బుద్ధి సమాధి అవుతుంది. మొత్తము సమాధి చేసేస్తావు. ఇంక జీవించేది నేను కాదు. ఎప్పుడు వస్తుంది? ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలా, తలుపు వేసుకొని నాశమంది ప్రతి వ్యక్తితోనే మాట్లాడు. ప్రతి యేసు రక్తములో కడగబడిన యేసు ఎందు ఎవరైతే విశ్వాసం ఉంచారో ప్రతి బిడ్డ, ఒక క్రైస్తవ పాస్టర్ గారే ప్రార్థన కాదు, యేసు రక్తములో యేసు యందు ఎవరైతే విశ్వాసం ఉంచారో ప్రతి దినము తండ్రితో, తండ్రి అయిన దేవుడితో నువ్వు ఏక మనస్సు ఏక హృదయము ఆయనతో ఎప్పుడైతే ఏక మనస్సు ఏక హృదయముతో ఎప్పుడైతే ఆ సంబంధం కలిగి ఉంటామో, క్రీస్తు యేసు నందు ఈ ప్రేమ నుండి ఎవలైనా విడదీయగలరా? నో. శ్రమైనా కష్టమైనా అవమానమైనా ఎవరు కూడా విడదీయలేరు పరిశుద్ధాత్ముడు. అందుకనే యేసు ప్రభు చెప్తున్నాడు, నా ఆత్మని మీరు పొందుకున్నప్పుడు నీ సొంత బుద్ధిని సమాధి చేస్తా. ఈరోజు మన జీవితాల్లోని దుష్టుడు ఆలోచనలు నీలో ఉన్నాయి, దుష్టుడు తలంపులు నీలో. అందుకనే ఎవరు ధన్యులు? ఎవరు ధన్యులు? ఒక్కసారి కీర్తన గ్రంథంకి వెళ్దాం. మొదటి కీర్తన.
మొదటి కీర్తన.
దుష్టులు ఆలోచన చొప్పున నడవక,
పాపుల
పాపులు మార్గమును నిలవక, అపాసులు కూర్చున్న చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించేవాడు ధన్యుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు ధన్యులు? యెహోవా ధర్మశాస్త్రము దివారాత్రము ధ్యానించేవాడు ధన్యుడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నప్పుడు ఈ వాక్యము నర నరాల్లో వాక్యము ఇముడైపోవాల. దుష్టుడైన ఆలోచనలు నీలోకి వచ్చాయా, వెంటనే రిఫ్లెక్ట్ కొడతావు. ఏ పా, నా కోసం యేసయ్య నా కోసం ప్రాణం పెట్టాడు, రక్తం కార్చాడు ఆయన, పా. ఈ ఆలోచనలు వెంటనే డిలీట్ చేస్తావు. ఈ వాక్యమే నింపబడలేదు. ఏటి నింపబడింది? లోకమంతా నీ మనసులో పెట్టుకున్నావు, లోక ఆలోచనలంతా.